భరతమాత ముద్దుబిడ్డ, తొలి తెలుగు బహుజన చక్రవర్తి శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలు రవీంద్ర భారతిలో అంగరంగ వైభవంగా జరిగాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గౌడులు, ఈడిగలు, బండారి, కలాలి, కల్చూరి, ఈళవ, యజవ, అహ్లువాలియా, జైస్వాల్స్ ఇట్లా వివిధ పేర్లతో ఉన్నటువంటి టాడీ ట్యాపర్స్ అందరినీ కూడా ఈ కార్యక్రమానికి తీసుకువచ్చాం. మా జైగౌడ్ ఉద్యమానికి తెలంగాణ అధ్యక్షుడిగా గుండ్రాతి నారాయణ గౌడ్, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా చిట్టిబొమ్మ కిషోర్ గౌడ్, మహారాష్ట్ర అధ్యక్షుడిగా నారాయణరావు సిల్వేర్, వీరితో పాటు ఇంకా ఏడు రాష్ట్రాల అధ్యక్షులు, మా మొత్తం రాష్ట్ర కమిటీలు, జాతీయ కమిటీలు అన్నీ కలిసి ఒక నెల రోజులు నిర్విరామ కృషి ఫలితంగా ఈరోజు అంగరంగ వైభవంగా జరిగింది కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వివిధ రాష్ట్రాల నుంచి పాటు మనకు పీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు జోగి రమేష్ గౌడ్ గారు, మాజీ ఎంపీ భరత్ కుమార్ గౌడ్ గారు, మా మధుయాస్కి గౌడ్ గారు, తర్వాత గౌడ సంఘాల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు. ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మూడు వందల ఏళ్ల క్రితమే ఇరవై ఒక్క కోటలు కట్టి ముప్పై సంవత్సరాలు పరిపాలన చేసి ఏడున్నర నెలలు గోల్కొండ చక్రవర్తిగా ఏలినటువంటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి భారతదేశంలో తగిన గుర్తింపు దక్కలేదు. ప్రపంచమంతా చదువుకున్నటువంటి చరిత్రకారుణ్ణి ఇవాళ తెలంగాణ గడ్డ కానీ, లేకపోతే తెలుగు గడ్డ కానీ, లేదా భరతగడ్డ కానీ ఎక్కడ కూడా సరైనటువంటి గౌరవం దక్కలేదు. అందుకనే ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం తక్షణమే పాపన్న చరిత్రని సిబిఎస్ఈ సిలబస్గా పెట్టాలి. అంతేకాకుండా ఇక్కడ కూడా మన ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆల్రెడీ మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్నాం, పాపన్న జిల్లాగా జనగాం జిల్లాని తక్షణమే ప్రకటించాలి. దాంతోపాటు ట్యాంకు బండిపై పాపన్న విగ్రహం వంద అడుగుల విగ్రహం పెట్టాలని కూడా ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. గతంలో ఉన్న ప్రభుత్వం దానికి మూడు కోట్ల జీవో కూడా మంజూరు చేసింది. దాన్ని అమలు చేసి పాపన్నకు సముచితమైన గౌరవాన్ని అందియాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు కూడా పాపన్న చరిత్ర తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన చరిత్రను పాఠ్యాంశంగా పెట్టాలనే డిమాండ్ తోటి దేశవ్యాప్తంగా మేము అందరికీ కూడా ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు కార్యక్రమం మంచి విజయవంతమైనందుకు అందరికీ ధన్యవాదాలు.